Welcome to Uma's Kitchen. చాపల పులుసు ప్రిపేర్ చేస్తున్నా చూడండి నా ఛానల్లో. ఇందులో ఉప్పు, కారం, అల్లం, మెంతి పొడి, మసాలా పొడి, పసుపు, కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలి, రసం తీసి ఉంచుకోవాలి. స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఈ ఫిష్ ముక్కలు వేసుకోవాలి. స్టవ్ సిమ్ములో ఉంచుకోవాలి. ఇందులోనే అన్నీ కలుపుకున్నాం కాబట్టి ఒక జీలకర్ర వేసి ముక్కలు వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసుకొని కొంచెం కొద్దిగా ఫ్రై కాగానే సూప్ వేసుకోవాలి. ఎక్కువ ఫ్రై కానియద్దు, ఇరిగిపోతాయి. కొంచెం వేగింది. ఇప్పుడు సూప్ పోసుకుంటున్నాం, చింతపండు రసం. ముక్కలు గంట పెట్టొద్దిగా, కూర అయిపోయే వరకు పెట్టనే వద్దు. ఇంకా కొంచెం సూప్ పోసుకొని ఉడికించుకుందాం. వాటరు సరిపోయాన్ని పోసుకొని పచ్చిధనియాల పౌడర్ కొంచెం వేయాలి. ఉడుకుతుంది. ఇట్లా ఉడికేటప్పుడు ఉల్లిగడ్డ కాల్చి మిక్సీ పట్టి ఆ మీ ఆ ముద్దని ఇందులో వేసుకోవాలి.
ఇక్కడ ఉండవు, ఇంకా అక్కయ్య వండుతారు.
ఉల్లిగడ్డ వేసుకున్న మిక్సీ పట్టి
ఏం చేస్తారో ఏమన్నా ఏ పిచ్చి లేచింది నాకు.
ఇది మంచిగా చాలా సేపు ఉడకాలి. ఉడికిన తర్వాత మసాలా మళ్ళీ కొంచెం మెంతి పొడి వేసుకొని ఆఫ్ చేసుకోవడమే, ఈజీ.
ఓన్లీ పచ్చడి చేస్తే తింటా ఫ్రై చేసిన చాలు. వండినా కూడా ఆ దొండకాయ బెండకాయ నాకు పిచ్చి లేసింది.
ఉప్పు కారం ఇలా ముక్కలకు పట్టించుకుంటే చాలా ఈజీ ప్రాసెస్లో వండుకోవచ్చు చేపల కూర.
ఇవాళ చికెన్ మటన్ ఫిష్ కూడా తినాలని ఆలోచన.
మంచిగా ఉడికింది. ఇప్పుడు మసాలా వేసుకుందాం. వేయించిన మసాలా, కొంచెం చిట్కడంతా మెంతి పొడి, అస్సలే కలపొద్దు, కొంచెం ఇట్లా ఏదో అట్లా అంటున్నా, విరిగిపోతాయి ముక్కలు. గిన్నెతో కొద్దిగా ఇలా ఊపుతాను. చేపల కూర రెడీ అయింది. రెడీ అయింది చేపల కూర. చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ కూడా మంచిగా చిక్కగా ఉన్నది. ఇంకా చల్లారితే ఇంకా చిక్కగా అవుతుంది. ఇలా చేసుకోండి. మీరు ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్ చేయండి.